మున్సిపాలిటీ పరిధిలోని సర్వే నెంబరు 275, 277, 278లో ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 2006, 2007లో అర్హులైనటువంటి పేదలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను గుర్తించి 370 మందికి నివేశన స్థలాలు కేటాయించారు. ఆ నివేశన స్థలాలు కేటాయించిన తరిమిలా అక్కడ వాళ్ళందరూ కూడా అనేక వ్యయ ప్రయాసాలకు వచ్చి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అప్పులు తెచ్చి అక్కడ బేస్మెంట్ లెవెల్, లెంటల్ లెవెల్, అట్లాగే స్లాబ్ లెవెల్ కూడా నిర్మించుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం కేటాయించింది తప్ప కనీస సౌకర్యాలు కల్పించలేదు. వాటర్ సౌకర్యం కానీ, కరెంటు సౌకర్యం కానీ, రహదారుల సౌకర్యం కానీ నిర్మించకపోవడం మూలంగా అక్కడ కొద్ది రోజుల వరకే అక్కడ నివాసయోగ్యంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఈ మధ్య కాలంలో అదే ప్రభుత్వ స్థలం ఏదైతే ఉందో దాన్ని ఏదైతే dumping yard, municipality dumping yard కేటాయించడం చెప్పేసి అంటున్నారు. ఇది తప్పు. ఏదైతే పేదలకు కేటాయించినటువంటి స్థలంలో పేదలకే ఇవ్వాలి. అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఏదైతే తాగునీరు కానీ, అట్లాగే కరెంటు కానీ, రహదారులు కానీ నిర్మించి ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కరీంనగర్ కలెక్టరేట్ ను బాధితులు మొత్తం కూడా ముట్టడించడం జరిగింది. ఏదైతే గతం నుంచి కూడా ఆ బాధితులందరూ కూడా ముక్త కంఠంతో కోరుతా ఉన్నారు. ఇవేం గొంతెమ్మ కోరికలు కాదు. ఆనాడు ప్రభుత్వం వీళ్ళందరినీ గుర్తించింది, పేదలందరినీ గుర్తించింది, ఆ పేదలకు నివేశన స్థలాలు కేటాయించింది. వాళ్ళు ఇప్పటికి కూడా అద్దె భవనాల్లో కొనసాగుతున్నారు. అద్దెలు కట్టలేక, కిరాయిలు కట్టలేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, పేదల ప్రభుత్వం అంటున్నారు, ప్రజాపాలన అంటున్నారు. మరి ఈ పేదల ప్రభుత్వం అయినా మళ్లీ వీళ్ళందరికీ కూడా వీళ్ళు ఏవైతే కోరుతున్నారో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, అధికార యంత్రాంగం కూడా కృషి చేయాలని చెప్పి సిపిఎం గా డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల దశల వారీగా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఏవైతే ఇండ్లు, ఏదైతే స్థలాలు కేటాయించారో ఆ స్థలాలు కేటాయించి మళ్లీ తిరిగి ఏదైతే ఇందిరమ్మ ఇల్లు నిర్మించే వరకు, కనీస సౌకర్యాలు కల్పించే వరకు ఈ పోరాటం ఎక్కడ కూడా ఆగేది లేదని చెప్పేసి ఎంతవరకైనా తెగించి పోరాడతామని చెప్పేసి బాధితుల పక్షాన సిపిఎం పార్టీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ అధికార యంత్రాంగాన్ని గుర్తు చేస్తా ఉంది. అయితే అనేక దఫాలుగా మంత్రులకు, అట్లాగే ఎంఆర్ఓలకు, ఆర్డీఓలకు, కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చిన సందర్భం ఉంది. కాబట్టి ఇప్పటికైనా వెంటనే ఈ పేదలంటే అంత అలసా, ఈ పేదలకు ఒక న్యాయం, పెద్దలకు ఒక న్యాయమా? ఎకరాలకు ఎకరాలు భూ కబ్జాలు జరుగుతున్నాయి, ఆక్రమణలు జరుగుతున్నాయి. 80 గజాలు కేటాయించారు. 370 మందికి 80 గజాల చొప్పున కేటాయిస్తే ఆ 80 గజాలు కూడా రోడ్డు ఖర్చులకు మళ్లీ లాక్కునే విధంగా ఈ ప్రభుత్వాలు పనిచేయడం అంటే ఎంత సిగ్గుచేటు, ఎంత నిస్సిగ్గుగా ఈ ప్రభుత్వం బరితెగిస్తుందనేది అర్థమవుతుంది. కాబట్టి పేదలకు కేటాయించినటువంటి ఏవైతే ఈ స్థలాలు ఉన్నాయో మళ్లీ వాళ్ళందరూ కూడా ఇవ్వాలి, ఇందిరమ్మ ఇండ్లు కట్టించి ఇవ్వాలని చెప్పేసి, కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఆ పేదల పక్షాన సిపిఎం పార్టీగా నిరంతరంగా వాళ్ళ వెన్నంటి ఉంటుంది. వాళ్లకు నివేశన స్థలాలు ఏవైతే ఇందిరమ్మ ఇల్లు కట్టించే వరకు కూడా అండగా ఉంటామని చెప్పేసి ఆ వైపుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కలెక్టర్ గారు దృష్టి సారించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
వాసుదేవరెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి.